Manchu Vishnu dream project గా తెరకెక్కించిన భారీ బడ్జెట్ చిత్రం కన్నప్ప. భారీ అంచనాల మధ్య కన్నప్ప చిత్రం శుక్రవారం ప్రపంచ వ్యాప్తంగా థియేటర్లలో విడుదలైంది. తొలి రోజులో కన్నప్పకు ఆడియన్స్ నుంచి ఊహించని రెస్పాన్స్ వచ్చింది. ఈ మూవీలో ప్రభాస్ రుద్ర పాత్రలో అభిమానులను ఆకట్టుకున్నారు. ఈ చిత్రంలో మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ కీలక పాత్రలు పోషించారు. మోహన్ బాబు నిర్మించిన ఈ సినిమాకు పాజిటివ్ టాక్ రావడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇందులో భాగంగా మాజీ డిప్యూటీ మేయర్ తాడిశెట్టి మురళీమోహన్ ఆధ్వర్యంలో పలకలూరులోని థియేటర్లో కన్నప్ప చిత్రాన్ని వీక్షించారు. మోహన్ బాబు కుటుంబం సాహసోపేతంగా కన్నప్ప చిత్రాన్ని నిర్మించిందని చెప్పారు. ప్రజల్లో భక్తి భావాన్ని పెంచేందుకు కన్నప్ప చిత్రం దోహదపడుతుందని చెప్పారు. కుటుంబ సమేతంగా తప్పనిసరిగా చూడవలసిన చిత్రం కన్నప్ప అని ప్రేక్షకులు తెలిపారు.
తీసుకుంటారు.
అలసట లేని.
అందరికీ నమస్కారం అన్న. బాబాయ్ బాబాయ్ కన్నప్ప చిత్రాన్ని ఇప్పుడే చూడటం జరిగింది. చాలా అద్భుతమైన కళాఖండాన్ని ఈరోజు చూసే అవకాశం నాకు దక్కినందుకు చాలా ఆనందపడుతున్నాను. కన్నప్ప సినిమాని ఎంతో కష్టపడి తీశారని తెలుసు, ఎంతో పెద్ద కాస్టింగ్ పెట్టి ఆధ్యాత్మిక చిత్రం అని కూడా తెలుసు. కానీ ఒక్కొక్కరి నటన ఈరోజు చూస్తే ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా దీంట్లో మరి నటించటం, వాళ్ళ పాత్ర పూర్తిగా న్యాయం చేయటం, ఒక శివతత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి మోహన్ బాబు గారి కుటుంబం పడిన తపన, వాళ్ళకు ఉన్నటువంటి ఆ కట్టుబాటు కళ్ళారా నేను చూశాను. అద్భుతమైన సినిమా ఇది. ఇది ప్రతి ఒక్కరు కూడా చూసి ఆనందించాల్సినటువంటి పరిస్థితి ఉంది. భక్తి భావాన్ని ఒకటి ఒక మంచిని మంచిగా చెప్పాలి, ఒక చెడుని చెడుగా చెప్పాలి, నచ్చని విషయాన్ని నచ్చలేదని చెప్పొచ్చు. ప్రతి వ్యక్తిగా స్వాతంత్రం ఉంది. కానీ ఇలా చేస్తేనే నేను ప్రజల్లోకి నన్ను చూస్తారు, లేదా నాకేదో కొద్ది గొప్ప వ్యూవర్షిప్ వస్తుందని ఒక కంకణపడి చేసేటువంటి ఆ వ్యక్తుల గురించి మనం మాట్లాడతాం. సభ్య సంస్కారానికి వదిలేయాలి వాళ్ళని. ఏదన్నా నిజాన్ని నిజా ఇప్పుడు నేను చూశాను సినిమా, ఆనందంగా మీతో పంచుకుంటున్నాను. బాగాలేదనుకోండి, నా అభిప్రాయం బాగోపోతే బాగాలేదని చెప్పేవాడిని. ఇంకో సినిమాకి వెళ్తాను, చూస్తాను, అడుగుతారు, నా నా మనసు చెప్తాను చెప్తా. అంతేగాని వంద మంది ఒక భక్తి భావంతో ఒక శివయ్య మీద ఒక సినిమా తీసి, ఇంత రిచ్గా సినిమా తీసి ప్రజల్లోకి పంపించడం, తీసుకురావడం అనేది మామూలు సాహసం కాదు. ఆర్థిక పరమైన కమర్షియల్ యాక్టివిటీలో చూస్తే ఇది దుస్సాహసమే అనాలి. మరి అటువంటి సాహసాన్ని ఆయన చేశాడంటే ఆయన ఒక్కడి శక్తి చాలు. దీంట్లో తప్పనిసరిగా శివయ్య ఆజ్ఞ కూడా ఉందని నేను నమ్ముతున్నా.
ఇట్లాంటి సినిమాలు చాలా ఎక్కువ రావటం అవసరం. ఎందుకంటే పూర్వం అమ్మమ్మలు నాయనమ్మలు ఇతిహాసాలు పురాణాల గురించి చెప్పేవాళ్ళు. ఇవాళ అమ్మమ్మలు నాయనమ్మలు అలా చెప్పే పరిస్థితి లేదు. అలాంటి టైంలో పురాణాల గురించి చెప్పే సినిమాలు రావటం ఈ టైంలో అవసరం. ఆ చిన్నపిల్లలు ఇద్దరు శ్రీకాళహస్తిపురం నుంచి చెబుతుంటే లవకుశలో ఎప్పుడైతే రామ వినుడు వినుడు రామాయణం అని చెప్పన్నారో ఆ పాట గుర్తొచ్చింది కాళేశ్వరం చెబుతుంటే. సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఇది ఎనిమిదేళ్ల పిల్లల నుంచి ఫేడ ఒకటి కూర్చోవాల్సిన సినిమా. చాలా అద్భుతంగా ఉంది. ఇతిహాసం గురించి పురాణం గురించి చక్కగా చెప్పారు. ఇలాంటి సినిమాలు కోకొల్లలు రావాలా. సినిమా వినోదం కోసం కాదు, విజ్ఞానం కోసం కూడా ఇలాంటి సినిమాలో విజ్ఞానం దక్కుద్దని చెప్పి ఇలాంటి సినిమాలు ఎక్కువ రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇలా ఎంత శక్తి ప్రయాసకి.
మరి ఈ తరానికి శ్రీకాళహస్తి గురించి ఎవరికి తెలియదు. శ్రీ అంటే సాలిపురుగు, మరి ఏనుగు, నాగుపాము, ఈ మూడు కూడా శివుడు గురించి పూజ చేస్తూ ఉండేవి. ఒకళ్ళు చేసి వెళ్ళిన తర్వాత ఇంకొకళ్ళు మళ్ళీ అదంతా తుడిచేసి ఇంకొకళ్ళు చేయటం, ఇది నచ్చక ఒకటి ఒకటి చంపుకొని మూడు కూడా ఆ శివుడికి తన ప్రాణాలను అర్పించడం జరిగింది. కాళహస్తి మహిమ అనేది వాయులింగం సామాన్యమైనది కాదు. శివుడు వాళ్ళ ముగ్గురికి కూడా పాము, నాగుపాముకి, సాలిపురుగుకి, ఏనుగు కూడా మోక్షం మోక్షం ఇచ్చాడు. ఇప్పుడున్న జనరేషన్కి కాళహస్తి గురించి అసలు ఏం తెలియదు. ఇప్పుడున్న జనం గురించి, ఇప్పుడున్న జనరేషన్కి తెలియజేయడం కోసం తీసిన సినిమాయే కన్నప్ప. కానీ నేను చూస్తుంటే నవ్వుతో నా భవిష్యత్తు మళ్ళీ ఇంకొకళ్ళు ఎవరో కూడా ఇలాంటి సినిమా తీయలేరనే ఫీలింగ్ నాకు కలిగింది. ఇంకో
ఇప్పుడే కన్నప్ప సినిమాని చూడటం జరిగింది. నిజంగా ఈ సినిమాని కూడా ఎలా ట్రోల్ చేస్తున్నారో సినిమా ప్రేక్షకులు అర్థం కావట్లేదు. నిజంగా కూడా చాలా అత్యద్భుతంగా నిర్మించారు ఈ సినిమాని. మంచు విష్ణు గారు ఇంతకు ముందు సినిమాల్లో కంటే కూడా చాలా చక్కగా దీనిలో నటించడం జరిగింది. కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు, డైలాగ్ కింగ్ మోహన్ బాబు గారు ఈ సినిమాలో కూడా ఆయన పాత్రకి ఆయన డైలాగులతో చాలా న్యాయం చేయడం జరిగింది. కొంతమంది మెగా అభిమానుల ముసుగులో ఈ సినిమాని ట్రోల్ చేయడం జరుగుతుంది. అదైతే చిరంజీవి గారు కూడా మెచ్చరండి, నేను చెప్తున్నాను. నేను కూడా గుంటూరు జిల్లా చిరంజీవి అధ్యక్షుడిగా చేశాను, జనసేన పార్టీలో చేయడం జరిగింది. అయితే చిరంజీవి గారు ప్రతి చిన్న సినిమాని కూడా చిన్న వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయడం చిరంజీవి గారి పద్ధతి తప్ప వాళ్ళ అభిమానుల ద్వారా అభిమానుల ముసుగులో మీరు ఇలాంటి సినిమాలని తొక్కేటువంటి ప్రయత్నం చేసి చిరంజీవి గారికి, చిరంజీవి అభిమానులకి, మెగా కుటుంబానికి చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి ప్రక్రియ మీరు చేయొద్దు. దీన్ని చిరంజీవి గారు కూడా హర్షించరు. నిజంగా కూడా చాలా అద్భుతంగా ఉంది సినిమా. ఇక్కడ ఒక నిన్నటి నుంచి చూస్తూ ఉంటే విష్ణు గారు హీరోయిన్ ఏదో పట్టుకున్న ఒక సన్నివేశాన్ని తీసి ఇది కన్నప్ప చిత్రమా, భక్తి చిత్రమా, రక్తి చిత్రమా అని అడుగుతున్నారు. గొంగళ పురుగు.
చాలా బాగుంది, బాగుంది సినిమా. కన్నప్ప క్యారెక్టర్ విష్ణు గారు, మంచు విష్ణు గారు బాగా చేశారు. అలానే శరత్ కుమార్ గారు తండ్రిగా చాలా బాగా చేశారు.
వెరైటీగా అనిపించింది. క్యారెక్టర్ కూడా ఇది డిఫరెంట్ గా అనిపించింది. విష్ణు గారు ఈ క్యారెక్టర్ లో కొత్తగా కనిపించారు. చూడటానికి కూడా చాలా బాగుంది. ఈ కాలంలో ఇలాంటి సినిమాలు ఎక్కడా చూడలేదు కదండి. ఇప్పుడేగా కొత్తగా ఇప్పుడు కొత్తగా రావటం ఈ సినిమా ఇలాగా. ఈ- ఈ సినిమా ఈ మూవీ ద్వారా కన్నప్ప గారు అంటే శివుడి యొక్క ప్రాముఖ్యత తెలుసు తెలుస్తుంది కదా.
మేము గత ముప్పై సంవత్సరాల నాడు చూసిన సినిమా లాగా ఆ రోజు భక్త కన్నప్ప చూసాము. ఆ భక్త కన్నప్ప లాగా ఇప్పుడు మంచి భక్తి భావంతో మంచి మనోహర్ గారు మనో గారు బాగా చేశాడు. మోహన్ బాబు గారితో ఒక పాట చూసాం. పాట కూడా బాగా సూపర్ హిట్గా ఉంది. పిక్చర్ మట్టుకి ఏ క్లాస్గా ఉంది. బ్రహ్మాండంగా కుటుంబ సమేతంగా ఆడవాళ్లకు, మగవాళ్లకు, పిల్లలకి అందరికి కూడా చూడదగ్గ cinema, super hit cinema. Cinema బ్రహ్మాండంగా ఉంది.
చాలా చాలా బాగుంది. తాటిచెట్టు బ్రదర్స్ ఈ సినిమా చూపించడం చాలా గొప్పతనంగా చాలా బాగుంది. ఈ సినిమా చాలా ఫ్యామిలీ పరంగా చిన్న పిల్లలతో సహా బాగా చూడాల్సిన సినిమా. చాలా హిట్ అవ్వాలని కోరుకుంటూ ఆ భగవంతుడు సాంబశివుడు కోరుకుంటూ జై తాటిచెట్టు వీర్. చాలా బాగుంది. స్టో స్టోరీ కానీ బాగా చక్కగా అతను బా అసలు ఏ సన్నివేశాలు తీ తీసివేయాల్సిన తీసివేయాల్సిన సన్నివేశాలు ఏవీ లేవు. అన్ని నెంబర్ వన్, చక్కగా చూడవలసిన సినిమా.
ఇంతవరకు భక్తి రసం అన్ని ఇంతవరకు రాలేదు. ఇది భక్తి గాని లేకపోతే సినిమా చూడాలి, పిల్లలు చిన్నలు పెద్దలు ఫ్యామిలీ అందరూ చూడదగ్గ సినిమా. చాలా బాగుంది. టెరిబుల్ యాక్షన్, అందులో తిరుగులేదు. Super super super. లేవు, ప్రస్తుతానికి లేవు. ఇప్పుడు భక్తి రసమంది వచ్చింది కాబట్టి ఆనందంగా అందరూ చిన్న పెద్ద అందరూ చూడొచ్చు. ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా, అందులో భక్తి రసమైన సినిమా. చాలా చాలా సాహసంగా తీశారు సినిమా, భక్తిగా ఉంది. హైందవ సంప్రదాయాన్ని పాటించే ప్రతి ఒక్క హిందువుడు ఇది చూడాల్సిన పిక్చరు చూడాలి.